ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. దసరా దుర్గాదేవి నవరాత్రులు రాబోతున్నాయి. అమ్మవారి నవరాత్రులలో అమ్మవారిని మనం పూజ చేసుకోవడానికి కావలసిన పూజా సామాగ్రి మొత్తం మనం ముందుగానే సిద్ధం చేసుకోవాలి కదా. కావలసిన పూర్తి పూజా సామాగ్రి వివరాలు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. దుర్గాదేవి ఫోటో లేదా విగ్రహం. ఒకవేళ దుర్గా అమ్మవారి ఫోటో లేకపోతే లక్ష్మీ అమ్మవారి ఫోటో, లలిత అమ్మవారి ఫోటో అయినా కూడా పెట్టుకోవచ్చు. కలసం పెట్టుకునేవారు రాగి, ఇత్తడి, వెండి ఈ లోహంతో తయారు చేసినటువంటి చెంబు ఒకటి పెట్టుకోవాలి. ఒకవేళ ఈ లోహంతో తయారు చేసినటువంటి కలసం చెంబు మన దగ్గర లేదు అనుకుంటే మట్టి కుండలు కూడా అమ్ముతారు కదా, ఆ కుండను కూడా పెట్టుకోవచ్చు. అయితే ఆ కుండని తెచ్చుకునేటప్పుడు ఇంటూ మార్క్ పెట్టి ఆ కుండకి తోడుగా ఒక మట్టి ప్రమిదను కూడా తెచ్చుకోవలసి ఉంటుంది. అలాగే విగ్రహం ఉండి మేము పంచామృత అభిషేకం చేసుకుంటాము అనుకుంటే పంచామృతాలు కూడా తెచ్చుకొనవచ్చు. ఆవు పాలు, పెరుగు, తేనె, ఆవు నెయ్యి, చెరుకు రసం, అలాగే పంచపాత్ర, ఉద్దరిని, ప్లేట్లు, హారతి పళ్ళెం, గంట, అగరుబత్తి, అగరుబత్తి స్టాండ్ అన్నమాట. ఇక కొబ్బరికాయ విషయానికి వస్తే కలసం మీదకి ఒకటి, అలాగే పది రోజులు పాడ్యమి నుంచి దశమి వరకు కూడా ప్రతిరోజు రోజుకొక కొబ్బరికాయ కొట్టాలి అమ్మవారికి అని అనుకుంటే పది కొబ్బరికాయలు, మొత్తం కలిపి పదకొండు కొబ్బరికాయలు తెచ్చుకోవాలి. లేదు పది రోజులు మేము కొట్టము అనుకుంటే కలసం మీదకి ఒకటి, మొదటి రోజుకొకటి, చివరి రోజుకి ఒకటి, అలాగే మొత్తం మూడు తెచ్చుకొనవచ్చు. అలాగే జాకెట్ ముక్కలు కలసం పైకి ఒకటి, చీరలు రెండు. రెండు ఎందుకు అంటే మనం అమ్మవారికి ఉద్వాసన పలుకుతాం కదా, అప్పుడు మనం అమ్మవారికి చీర, జాకెట్టు, అలాగే పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం సమేతంగా అమ్మవారికి మనకు కలిగిన వాటిని అమ్మవారికి తాంబూలం సమర్పిస్తాం కదా. అప్పటికి ఇంకొక చీర ఎందుకు అంటే మనం సువాసిని పూజ చేస్తూ ఉంటారు కొంతమంది, అందరూ చేసే వాళ్ళకి మాత్రమే మరొక చీర, లేదు అనుకుంటే అవసరం లేదు, ఒక చీర తెచ్చుకుంటే సరిపోతుంది. కుమారి పూజ చేసే వాళ్ళు ఆ కుమారీలకు అంటే చిన్నపిల్లలకి, మనం పది సంవత్సరాల లోపు వాళ్ళకి కదా చేస్తాము, ఆ ఆ పిల్లలకి సంబంధించి మీరు ఏదైనా మీ స్తోమత కొలది బట్టలు కానీ, గాజులు కానీ, లేదంటే వాళ్ళకి చిన్న చిన్న క్లిప్స్ కానీ, స్టిక్కర్స్ కానీ, నెయిల్ పాలిష్ ఇలాంటివి ఏవైనా కూడా వాళ్ళకి యూజ్ అయ్యేవి మీరు ఇవ్వవచ్చు. అవి కూడా మీకు నచ్చినటువంటి వరకు తీసుకొనవచ్చు. పూజకి పీట ఒకటి, పూజ చేసుకోవడానికి ఆసనాలు అంటే మనం కింద కూర్చొని పూజ చేయకూడదు కదా, చాప కానీ టవల్ కానీ ఏదో ఒకటి తీసుకోవాలి.
బియ్యం. బియ్యం ఎందుకు అంటే మనకి అక్షింతలు కలుపుకోవడానికి పసుపు, ఆవు నెయ్యి కలిపి అక్షింతలు కలపాలండి. నీళ్లతో కలుపుతారు చాలా మంది, నీళ్లతో కలపకూడదు. అలాగే మనం కింద కలసం వేసేటప్పుడు కలసం పెట్టడానికి కింద వేస్తాం కదా, అందుకు కూడా బియ్యం మనకి యూజ్ అవుతాయి. పువ్వులు, విడి పువ్వులు మీకు ఏవైతే దొరుకుతాయో అవి తెచ్చుకోండి. పూల దండలు అవి కూడా మీకు ఇష్ట ప్రకారం తెచ్చుకోండి. నిమ్మకాయలు అవి గ్రీన్ కలర్ లో ఉన్నవి తెచ్చుకోండి, ఎందుకంటే అమ్మవారికి మాల వేయడానికి మనకి యూజ్ అవుతాయి. బియ్యపు పిండి, బియ్యం పిండి ఎందుకు అని అంటే మనం అమ్మవారికి చలిమిడి చేస్తాం. చలిమిడికి అలాగే పీటకి ఆ మనం ముగ్గులు వేస్తూ సింహద్వారం దగ్గర అప్పటికి బియ్యం పిండి, పసుపు, కుంకుమ, గంధం, సాంబ్రాణి, గుగ్గిలం, దశాంగం పొడి, అగరుబత్తీలు, కర్పూరం, ధూప్ స్టిక్స్, తెలుపు ఎరుపు వత్తులు. మనం ఈ వత్తులు ఎలా తయారు చేసుకోవాలి అనే వీడియోని నేను పెట్టానండి. మీరు బయట కొని తెచ్చుకున్నా మీ ఇష్టమే, కానీ బయట ఏంటంటే కలర్స్ తో చేస్తూ ఉంటారు. మనం అలా కాకుండా పసుపుతోను కుంకుమతోను మనం ఆ కుబేర కుంకుమతోను ఒత్తులు తయారు చేసాము. ఆ వీడియో మీకు ఇంతకు ముందే నేను పోస్ట్ చేశాను. మీరు ఒక్కసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అగ్గిపెట్టె, కలసంలో వెయ్యడానికి గంగాజలం, జవ్వాదు, వట్టివేర్లు, పచ్చకర్పూరం, చిల్లర నాణేలు, రోజ్ వాటర్, యాలకులు. అఖండ దీపంకి పెద్ద ఒత్తులు ఒక మూడు తెచ్చుకోండి. ఎందుకు అని అంటే మనకి తొమ్మిది రోజుల పాటు ఉండాలి కదా. ఒక ఒత్తి చిన్నగా అయితే మరొక ఒత్తి వేయడానికి నానబెట్టి ఉంచుకోండి. నానబెట్టి ఉంచుకోవడం వలన మనకి దీపం చాలా కాంతివంతంగా ఉంటుంది, ఎక్కువసేపు ఉంటుంది. పంచహారతికి పువ్వు ఒత్తులు తెచ్చుకోండి. అలాగే పత్తి వస్త్రాలు. అఖండ దీపం పెట్టేవారు పెద్ద మట్టి ప్రమిదలు రెండు తెచ్చుకోండి. ఎందుకంటే ఒక ప్రమిదలో కిందన మనం ధాన్యం కానీ బియ్యం కానీ నవధాన్యాలు కానీ వేసి పైన ఒక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో మనం ఆయిల్ పోసి దీపారాధన చేయడానికి. అలాగే దీపారాధనకు నూనె లేదా ఆవు నెయ్యి, అది మీ ఇష్టం అన్నమాట. విగ్రహం ఉన్నవారు అభిషేకానికి కూడా మీరు పంచామృతాలతో పాటు పళ్ళ రసాలు అవి కూడా తెచ్చుకొని మీరు చేసుకొనవచ్చు. అలాగే మట్టి గాజులు అమ్మవారికి సమర్పించాలి. అలాగే ముత్తైదువులకు కూడా ఇవ్వడానికి తమలపాకులు, వక్కలు, వివిధ రకాల పళ్ళు. మీరు పళ్ళు మీ ఇష్టం అన్నమాట, ఇవే ఉండాలని లేదు. దానిమ్మ పండు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అమ్మవారికి ఒక్క రోజైనా కూడా అమ్మవారికి నివేదన చేయండి. మామిడి ఆకులు అవి తోరణాలు మనం కడతాం కదా అక్కడికి.
ఆవు పిడకలు, ఆవు పిడకలు తయారు చేసుకోండి. ఎందుకు అని అంటే మనం ఆవు పిడకలని ఎండబెడతాం కదా, ఆవు పేడని తీసుకొచ్చి ఎండబెట్టిన తర్వాత ఆ పిడకలని మనం మంటగా కాల్చి దాని మీద మనం దశాంగం పొడి, గుగ్గిలం, అలాగే సాంబ్రాణి వేసి అమ్మవారికి ధూపం ఇవ్వడం చాలా చాలా విశేషం అన్నమాట. అందుకు ఆవు పిడకలు మీరు తయారు చేసుకోండి. ఒకవేళ మేము తయారు చేసుకోవడానికి మాకు కుదరదు, ఆవు పేడ అది మాకు దొరకదు అనుకుంటే మీకు అమెజాన్ లో కూడా ఆన్లైన్ లో ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇక బెల్లం, వడపప్పు, వడపప్పు ప్రసాదం చేస్తాం కాబట్టి పెసరపప్పు తెచ్చుకోండి, బెల్లం తెచ్చుకోండి. చలిమిడికి బియ్యం పిండి మనం ఆల్రెడీ చెప్పు ఉన్నాము. ఇక మీకు ఏ ఏ ప్రసాదాలు, పులిహోర, దద్దోజనం, అలాగే మీకు కేసరి, ఇలా మీకు ఏ ప్రసాదం చేయాలనుకున్నా కూడా పూర్ణం బూరెలు, గారెలు ఇలాంటివి వాటికి సంబంధించినటువంటి పిండి వస్తువులు కూడా మీరు తెచ్చుకోవచ్చు. ఈ వస్తువులన్నీ తెచ్చుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు విగ్రహం లేదు, మేము పంచామృతాలతో అభిషేకం ఎలా చేస్తాము అనుకుంటే పంచామృతాలు మీరు స్కిప్ చేసేయవచ్చు, అవి తెచ్చుకోవద్దు. అలాగే కలసం అఖండ దీపం పెట్టుకోము అంటే మెట్టి ప్రమిదలు పెద్దవి చెప్పాము కదా, అవి కలసం మీదకి చెంబు, బ్లౌజ్ పీస్ ఒకటి, కొబ్బరికాయ ఒకటి, వీటిని స్కిప్ చేయండి. మేము పత్తి వస్త్రాలు యజ్ఞోపవేతం మేము వెయ్యము, ఎప్పుడు వెయ్యలేదు అనుకుంటే వాటిని కూడా స్కిప్ చేయండి, మీ ఇష్టం అన్నమాట. అలాగే వట్టి వేర్లు, జవ్వాదు, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా మంచివన్నమాట. మీకు ఒకవేళ దొరికితే మీరు తీసుకోగలిగితే తీసుకోండి. మీకు ఏవైనా కూడా ఇందులో మాకు ఇవి తెలియదు, ఇవి వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేయండి. కానీ ఈ వస్తువులన్నీ ఉంటే అమ్మవారికి చాలా మంచిగా మనం పూజ చేసుకోవచ్చు, మనస్సు సంతృప్తిగా కూడా అనిపిస్తుంది అని ప్రతి ఒక్క వస్తువుని కూడా మీకు నేను తెలియజేయడం జరిగింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.